NALGONDA జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో తెలంగాణ హక్కుల రికార్డు బిల్లు రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాపై ఏర్పాటు చేసిన సదస్సుపై చర్చా కార్యక్రమానికి గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెవెన్యూ చట్టం వల్ల కలిగే ఇబ్బందులను తొలగించి రైతులకు ఉపయోగకరమైన చట్టాన్ని తీసుకువచ్చేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం నూతన ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చట్టం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తెలిపారు. రైతుకు కలిగే ఇబ్బందులను పరిష్కరించే అవకాశం చట్టంలో ఉండాలని, అలాగే తప్పులు సవరించే అవకాశం చట్టం కల్పించాలని, రెండు వేల ఇరవైలో ఏర్పాటు చేసిన చట్టంలో అపీళ్లకు అవకాశం లేదని, కొత్త చట్టంలో వాటికి స్థానం కల్పించడం జరుగుతుందని, ఎక్కడైనా పొరపాటు జరిగితే సవరించే అవకాశం సైతం నూతన ప్రాతిపాదిత చట్టంలో ఉందని, రానున్న అసెంబ్లీ శాసనమండలి సమావేశాలలో కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టి అమలులోకి తీసుకొచ్చేందుకు అవకాశం ఉందని ఆయన తెలిపారు. నూతన రెవెన్యూ చట్టంపై అన్ని జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా అభిప్రాయాలను సేకరించి కొత్త చట్టం తెచ్చేందుకు కృషి చేయడం జరుగుతుందని, కొత్త చట్టం పట్ల చాలా మంది అభినందిస్తున్నారని, మార్పులు చేర్పులు సూచిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి, ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, తిప్పర్తి మాజీ జడ్పీటీసీ పాసం రామ్రెడ్డి, కలెక్టర్ కార్యాలయ ఏఓ మోతీలాల్, వివిధ వర్గాల ప్రతినిధులు తదితరులు హాజరయ్యారు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఆర్ఓఆర్ ఇరవై ఇరవై నాలుగు చట్టానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ముసాయిదా చట్టాన్ని రైతు బంధు వస్తుంది, ఆయనకు భూమే లేదు, పాస్బుక్ మాత్రం ఉంది. ఇట్లా పాస్బుక్కులు, దొంగ పాస్బుక్కులు వేల కొద్ది ఉన్నాయి. అందుకనే పైలట్ ప్రాజెక్టుగా సాగర్ తిరుమలగిరిలో చూస్తున్నారు. ఇప్పుడు దాంట్లో కానీ మనం తీస్తే అది చందంపేట కానీ నేరడుగుమ్మ కానీ మొత్తం అక్కడి నుంచి మొదలు పెడితే మేల చెరువు దాకా ఉన్నాయి ఈ పంచాయతీ. చచ్చిపోయిన రోషే పేరు మీద ఉంది, నటి శ్రీదేవి పేరు మీద కూడా పాస్బుక్. ఇలాంటి దొంగ పాస్బుక్లు పెట్టి భూమి లేకుండా ఉన్నటువంటి కేసులు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ ఏ విధంగా తొలగించాలా, ఏ విధమైనటువంటి మార్పులు చట్టాల్లో తేవాలి అనేటువంటి దాని కొరకు పైలట్ ప్రాజెక్టుగా సాగర్ తిరుమలగిరి మండలాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి ఇప్పుడు దాని మీద పూర్తి సమగ్రమైనటువంటి విచారణ ఆ పాస్బుక్ల కొరకు కాదు, మొత్తం రెవెన్యూ రికార్డ్స్ మీద చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ రెవెన్యూ ఇరవై ఇరవై నాలుగు చట్టాన్ని తేవాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీంట్లో మీకున్నటువంటి అభిప్రాయాలు, ఎందుకంటే రిటైర్ అయినటువంటి విఆర్ఓస్ కూడా ఉన్నారు ఇక్కడ, ప- పటవారీలుగా పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది ఎట్లా ఉంటాయంటే ఈ చట్టాలు తెచ్చేటప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది, అది లోతుకు పోయినాక తెలుస్తుంది. మనం పటేల్ పటవారి రద్దు అనగానే సంకలు కొట్టినాము, పై తప్పిడ పోయింది, పటేల్ పోయింది, పటవారి పోయింది. కానీ తర్వాత వచ్చిన వ్యవస్థలు ఏమైందంటే మనం బోరింగ్ మెకానిక్ను పెట్టాం, ఆయనకు సర్వే నెంబర్ తెలియదు, అద్దురాయి తెలియదు, ఎట్లా రికార్డు రాయాలో కూడా తెలియదు, సగం కుప్ప అయిపోయింది. ఇట్లా వ్యవస్థలు చట్టాలు మారుతున్నప్పుడల్లా వ్యవస్థలు కూలిపోతూ ఉన్నాయి. తద్వారా నష్టపడేది పౌరులు, గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయదారులు. కాబట్టి వీటన్నిటికీ కూడా ఇబ్బందులు లేకుండా ఈ చట్టాన్ని రూపొందించాలనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో మీకున్నటువంటి అభిప్రాయాలు, మీకున్నటువంటి అనుమానాలు, మీకున్నటువంటి సలహాలు కూడా ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపి దాంట్లో మరి మంచివి ఇది తప్పనిసరి పెట్టాలని అనుకునేటువంటి ఉంటే వాటిని దీంట్లో ఇంక్లూడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.